నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో శనివారం కీర్తిశేషులు కుక్కుటపు కైలాసం జ్ఞాపకార్థం భార్య బాలమణి కుటుంబ సభ్యులు స్థానిక హైదరాబాద్ చౌరస్తానందు చలివేంద్రంలో చల్లటి మజ్జిగ పంపిణీ చేశారు. సౌహృదయ అనాథాశ్రమంలో అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జీడిగం లక్ష్మయ్య, సుగ్గుల చంద్రశేఖర్, పద్మాల ప్రభాకర్, మిత్తింటి భాస్కర్, జిల్లా విద్యాసాగర్, సుధీర్, ఉపేందర్, బాలేష్ పాల్గొన్నారు.
ఏమది.